నిర్లక్ష్యానికి మారుపేరుగా నిలిచిన నెల్లూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ. జిల్లాలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో సిబ్బంది హాజరుకు సంబంధించి ప్రభుత్వం కోట్ల రూపాయలు ప్రజాధనం ఖర్చు చేసి ఎఫ్ఆర్ఎస్ యాప్ ద్వారా అటెండెన్స్ నమోదు చర్యలు తీసుకుంది. అయితే ఈ విధానం వల్ల ఆరోగ్య కేంద్రాలలో పనిచేస్తున్న డాక్టర్లతో పాటు సిబ్బంది సమయానికి విధులకు హాజరు కావాల్సి ఉంటుంది. ఈ విధానం ఏకంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలోనే గత ఏడు నెలలుగా మరమ్మతులకు గురైనట్లు అధికారులు తెలుపుతున్నారు. వాస్తవానికి ఏడు నెలలుగా మరమ్మతులకు గురైతే సంబంధించిన కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ మరియు డైరెక్టర్ ఆఫ్ హెల్త్ వారు వీటిని పునరుద్ధరించడానికి ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇవి నిజంగా మరమ్మతులకు గురయ్యాయా, లేక జిల్లా కార్యాలయంలో పనిచేస్తున్న అధికారులకు ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న డాక్టర్లు ఇచ్చే ముడుపులు తీసుకుని వీటిని మూలన పడేశారా అనే సందేహాలు ప్రజలకు కలుగుతున్నాయి. విధులకు రాకుండా ఎక్కడి నుండైనా ఎఫ్ఆర్ఎస్ యాప్ ద్వారా అటెండెన్స్ నమోదు చేసుకుని జీతాలు తీసుకునే ఉద్యోగులకు ఇకనైనా చెక్ పెట్టేందుకు రాష్ట్ర స్థాయి అధికారులు చర్యలు తీసుకుంటే ప్రజలకు మెరుగైన సేవలు అందించే అవకాశం ఉంది.